హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. Welcome to Janus world. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్ కింద రాగి సంగటి అయితే చేశానండి. అలాగే దాంతోపాటు బొటనేల దరువు అయితే చేశాను. ఏంటి బొటనేల దరువు అంటుందంటే ఏంటి బొటనేలతో దరువేసిద్దా అనుకుంటున్నారా? కాదండి, దాని పేరు అదనమాట. ఎందుకంటే మొత్తం మన బొటనవేలుతోనే నలిపి చేస్తాం కాబట్టి దాన్ని బొటనేలు దరువు అంటారు. అయితే ఫస్ట్ ఎండుమిరపకాయలను అయితే వేపేసుకున్నాను. మీరు కావాలంటే మిక్సీ అయినా చేసుకోవచ్చు, లేకపోతే ఏలుతో నలుపుకోవచ్చు అనమాట. నాకు కూర కొంచెం బాగాలేదని చెప్పేసి నేనైతే నలపలేదు, మిక్సీ అయితే పట్టేసాను కొంచెం ఉప్పేసి. ఇంకా బొటనేలతో దరువుకుంటా అంటే బొటన వేలుతో నలుపుకుంటూ దాంట్లోనే కొంచెం ఉల్లిపాయలు ఉప్పు కూడా వేసి బాగా ఏమనుకోబాకండి పిసికేసుకుంటే బాగా నీరు వస్తుంది. అలాగే ఉప్పు కారం అదంతా ఉల్లిపాయకు కూడా బాగా పడుతుంది. అలాగే కొంచెం చింతపండు అయితే నానబెట్టుకొని ఆ పులుసును కూడా దాంట్లో కలిపేసుకుంటే అది రెడీ అయిపోతుంది అనమాట. నేనైతే కొంచెం అడిషనల్గా కొంచెం కొత్తిమీర కూడా వేసాను. ఇంకా లాస్ట్కి వచ్చే వాటికి ఇట్లా ఉంటుంది అనమాట. టేస్ట్ అయితే ఆసమ్ ఉంటుంది అనమాట. దాని తర్వాత నేను రాగి ముద్ద కూడా కట్టేసుకుంటున్నాను అనమాట. ఇంకా బాగా కలిపేసుకుంటున్నాను. ఇలా మళ్ళీ కాలు దగ్గర పెట్టాను ఏంటి అనుకోబాకండి, అట్లా అయితేనే మనకి రాగి ముద్దకి కలపడానికి అయితే కుదిరిద్ది అనమాట. అందు గురించి అయితే నేను అలాగైతే చేశాను. అది కలిపేసిన తర్వాత ఇంకా ముద్ద అయితే చుట్టేస్తున్నానండి. ఇంకా నేను మా ఆయనే కాబట్టి నేను గుప్పెడు అన్నం వేసి మిగతాది మొత్తం రాగి పిండి, అంటే 2 కప్పులు 2.5 కప్పులు రాగి పిండి, ఎక్కువ రాగి పిండి వేసి నేను ముద్ద అయితే చుట్టానమాట. చాలా సాఫ్ట్గా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేసి వారానికి ఒకసారి అయినా తినడానికి అయితే ట్రై చేయండి. చాలా బాగుంటుంది రెసిపీ అయితే. ఇది లేడీస్కైనా జెంట్స్కైనా నడుంకి నొప్పులకి బాగా పనిచేస్తుంది అనమాట. ఐరన్ అండ్ కాల్షియం డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు ఇది తింటే చాలా మంచిది. ఇంకా దాని తర్వాత ఇంకా స్నానం అయితే చేసేసి వచ్చానమాట. పనులన్నీ కంప్లీట్ అయిపోయినాయి. ఇల్లు ఊడవడం తొడవడం అవన్నీ కంప్లీట్ అయిపోయాయి అనమాట. ఇంకా ఏమి వీడియో అయితే తీయలేదు. ఇంకా బుధవారం కాబట్టి ఇంకా మొత్తం క్లీనింగ్ అదంతా చేసుకుంటాను. ఎందుకంటే గురువారం అనేది నేను పూజ చేసుకోవాలి కాబట్టి పూజకు ముందు నేను ఏం చేసుకున్నాను ఏంటి అనేది ఈ వ్లాగ్లో చూపిస్తున్నాను. ఇంకా దాని తర్వాత అయితే పోయిన వారం చెప్పాను కదండి, దేవుడి పటాలన్నీ 5వ వారం అయితే నేను క్లీన్ చేసుకుందాం అనుకుంటున్నాను అని చెప్పేసి ఇంకా ఈరోజైతే మొత్తం తీస్తున్నాను అనమాట. మొత్తం శుభ్రంగా క్లీన్ చేసుకొని పెట్టుకుందామని చెప్పేసి అనుకుంటున్నాను. అందు గురించి అయితే నేను ఇవన్నీ కూడా సర్దుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా దేవుడి బొమ్మలన్నీ పక్కకు పెట్టేసి పేపర్లు అవి కూడా మార్చేసి ఒక క్లాత్ తీసుకొని మొత్తం క్లీన్ చేసేసుకుంటున్నానండి. నేను సపరేట్గా వీటి కోసం ఒక టవల్ అయితే చించి పెట్టుకుంటానన్నమాట. ఓన్లీ దేవుడి గురించే వాడతాను. ఇంకా అదంతా తీసేసి మొత్తం శుభ్రంగా తుడిచేసుకున్నాను. దాని తర్వాత ఇంకా ఆ వాటర్లో నేను ఏమేమి వేసాను అనేది ఇప్పుడు చూపిస్తానండి. ఈ వాటర్లో వచ్చేసి నేను ఒక కర్పూరం బిళ్ళ, అలాగే కొంచెం పచ్చకర్పూరం, జవ్వాది పౌడర్ అయితే వేసాను. దీనివల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది. మనం వారానికి ఒకసారి అయినా లేకపోతే నెలలో 2-3 సార్లు మాత్రమే క్లీన్ చేసుకుంటాం కదా, అయినా కానీ ఈ జవాజీ పౌడరు, ఈ పచ్చకర్పూరం వేయడం వల్ల మంచి స్మెల్ అయితే వస్తుంది అనమాట. కాబట్టి జవాది పౌడర్ మనకి ఏ ఆయుర్వేద షాపుల్లో అయినా అట్లాగే ఏ పూజ షాపుల్లో అయినా దొరుకుతుంది అనమాట. 40 రూపీస్ అట్లా ఉంటుంది. ఒకసారి కొనుక్కొని పెట్టుకుంటే అసలు ఎంత మంచి ఫ్రేగ్రెన్స్ వస్తుందంటే అంత మంచిగా స్మెల్ అయితే వచ్చిద్దండి. మీరు కూడా ఇలా అయితే క్లీన్ చేసుకోండి. అసలు మచ్చలు కానీ మరకలు కానీ ఏమి ఉండవు అనమాట. పటాలు కూడా ఎంతో శుభ్రంగా అయిపోతాయి. ఇంకా అలా క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నానన్నమాట. పొడిగొట్టుతో ఒకసారి, తడిగొట్టుతో ఒకసారి తుడుచుకుంటా. ఇంకా తుడిచినవి అన్నీ ఇంకో టేబుల్ ఉంటుంది కదా మాది ప్లాస్టిక్ది, ఇంకా అదేంటి ఆ టేబుల్ మీద అయితే పెట్టేసుకుంటున్నాను. ఇంకా ఇటు తుడుచుకుంటూ అటు మళ్ళీ ఆరబెట్టాలి కదా, మళ్ళీ ఏమన్నా కొంచెం తడున్నా పటాలన్నీ పాడైపోతాయి కాబట్టి నేను మంచిగా మొత్తం 1కి 2 సార్లు అయితే నేను క్లీన్ అయితే చేసుకుంటా ఉన్నాను నిదానంగా. మీకు ఇక్కడ టైం ల్యాప్స్లో పెట్టాను కాబట్టి నేను మీకు అలా ఫాస్ట్గా అనిపిస్తుంది, కానీ నేను స్లోగా నిదానంగా చేసుకుంటూ పటాలను చూసుకుంటా నేనైతే పూజ పటాలని నేను ఇట్లా క్లీన్ అయితే చేసుకుంటాను. దాని తర్వాత ఇంకా వెంకటేశ్వర స్వామి మెడలో లాకెట్ అవన్నీ కూడా శుభ్రం చేసేసాను. వెంకటేశ్వర స్వామి బొమ్మ కూడా శుభ్రంగా క్లీన్ చేసేసుకున్నాను అనమాట. ఇంకా అలా అయితే నేను మొత్తం దేవుడి పటాలన్నీ ఇలా అయితే శుభ్రం చేసుకుంటాను. ఇంకా మా ఆయన అక్కడ ఏయో జోకులు పెట్టి జోకులు వేస్తూ ఉంటే నేనైతే నవ్వుకుంటా ఇంకా దేవుడి పని అయితే చేసుకుంటా ఉన్నాను. ఇంకా ఒక్కదాన్నే ఎంతసేపు అని పని చేసుకుంటాం, అప్పటికి ఇల్లు ఊడడం, అంట్లు తోముకుంటాం, మొత్తం శుభ్రం చేసుకొని అప్పటికే బాగా అలసిపోయాను అనమాట. అందుకని మా ఆయన ఇంకా నన్ను ఏదో విధంగా పుషప్ చేస్తూ ఉన్నారు పని చేసుకుంటానికి. మనం యాక్టివ్గా ఉంటే ఎంత పనైనా చేసుకోగలం కదా, అందు గురించి అయితే మా ఆయన అక్కడ నుండి నన్ను నవ్విస్తూ ఉన్నారనమాట. ఇంకా అన్నీ ఖాళీ చేసేసి ఇంకా దేవుడికి బొట్లు అవన్నీ పెట్టేస్తున్నాను. ఇంకా గంధంలో కూడా మీరు జవాది పౌడర్ కొంచెం అలాగే కొంచెం రోజ్ వాటర్ అయితే కలిపి మీరు బొట్ల కింద అయితే పెట్టండి, చాలా మంచిగా ఉంటుంది అనమాట.
దేవుడికి జవాజీ పౌడర్ అంటే ప్రీతికరం అండి. కాబట్టి అందరిళ్ళల్లో ఉండేలా చూసుకోండి, చాలా మంచిదన్నమాట జవాది పౌడర్. మీరు సెంట్లు అలాంటివి కొట్టుకునే బదులు ఈ జవాజీ పౌడర్ కొంచెం చిటికెడు కూడా, చిటికెడు కన్నా తక్కువ ఇట్లా తీసుకొని చేయి మొత్తం రబ్ చేసేసుకొని మనం మెడ దగ్గర చెయ్యకి నాడి ఉంటుంది కదా, ఆ నాడి దగ్గర కూడా రుద్దుకుని అది స్మెల్ చేస్తే మనకి తలపోటు అనేది తగ్గిద్ది. అలాగే మైండ్ అంతా ప్రశాంతంగా ఉంటుంది, మన ప్రశాంతంగా ఉంటాం అన్నమాట. ఆ స్మెల్ వల్ల నిజంగా టెంపుల్లో ఉన్నట్టు వచ్చిందండి మనకి ఆ వైబ్ అనేది. మీరు కూడా అది తెచ్చుకొని ఇంట్లో వాడడానికి అయితే ట్రై చేయండి. ఇంకా నేనైతే అలాగా దేవుడి పటాలకి, బొమ్మలకి, ప్రతిమలకి అన్నిటికీ కూడా నేనైతే బొట్లు పెట్టుకుంటా ఉన్నానన్నమాట. ఇంకా మా ఆయన ఎవరితోనో ఫోన్ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఇంకా నేను ఒకదాన్ని ఇంకా పనులన్నీ చేసుకుంటూ ఉన్నాను. ఇంకా ఈ బొట్లు పెట్టడం అనేది పెద్ద టాస్క్ అండి. తొడవడం అన్నిటికన్నా కూడా నాకైతే ఈ బొట్లు పెట్టడం అనేది పెద్ద టాస్క్లా అనిపించిద్ది. అన్నీ నీట్గా 2-3 సార్లు పెట్టుకొని చేర్పి ఏదన్నా బాగోపోతే నేను మళ్ళీ జరిపేసి మళ్ళీ పెడతా ఉంటాను. ఇంకా అందు గురించి అయితే నాకు ఈ బొట్ల గురించి అయితే పెద్ద టాస్క్లా అనిపించిద్ది. చూసారా, ఇట్లాగైతే నేను బొట్లు అవన్నీ పెట్టేసి ఇలా అయితే అలంకరించుకున్నాను. ఇంతవరకు బాగుందా, ఇప్పుడు బాగుందా అనేది నాకు కామెంట్ సెక్షన్లో అయితే మెన్షన్ చేసేయండి. ఇంకా నేను గురువారం రోజు నేను ఎలా పూజ చేసుకున్నాను ఏంటి అనేది కూడా నేను నెక్స్ట్ బ్లాగ్లో అయితే చెప్తాను. ఓకేనా? మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుద్దాం. మన వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసి మంచి కామెంట్ అయితే పెట్టండి. See you on next video. Bye.